రాజన్న భక్తులతో భక్తిభావం పెంపొందించేలాగా ఆటో డ్రైవర్ల ప్రవర్తన ఉండాలని సిఐ వీరప్రసాద్ అన్నారు. Vemulawada Tippapur bus stand, Korutla bus stand, Jagtial bus stand auto డ్రైవర్లతో అలాగే ఆటో ఓనర్లతో సమావేశం ఏర్పాటు చేసి భక్తుల పట్ల ఎలా మసులుకోవాలన్న దానిపై పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ రానున్న శ్రావణ మాసంలో రాజన్న దర్శనానికి సుదూర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తారని, వారి పట్ల మర్యాదపూర్వకంగా భక్తిభావం పెంపొందించేలాగా ఆటో డ్రైవర్ల ప్రవర్తన ఉండాలని అన్నారు. అలాగే ఆటోలో కెపాసిటీకి మించి ఎక్కువ మందిని ఎక్కించుకుంటే జరిమానాలు విధిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని SI Ramesh, traffic SI Srinivas ఉన్నారు.
ఎట్లా చూసుకుంటాం, ఎంత ప్రేమగా చూసుకుంటాం, వాళ్ళు అడిగిందల్లా కొనిస్తాం, కేర్లెస్గా మాట్లాడతాం. అట్లాంటి చేతి వాళ్ళకి అనిపించాలి, అబ్బా vemulawada పబ్లిక్ మంచి మేము పండగ వస్తామని మేము వారి మీద vemulawada ఉన్న ఆటో డ్రైవర్లకి ఈరోజు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మన Tippapur bus stand, Korutla bus stand, అదేవిధంగా జగిత్యాల బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఆటో అడ్డాలు అన్నీ విజిట్ చేసి వాళ్ళకి ఇప్పుడు శ్రావణ మాసం రాబోతుంది కాబట్టి మన పెద్ద సంఖ్యలో vemulawadaకి భక్తులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి భక్తులతోని మర్యాదగా మెలుచుకోవాలని చెప్పి, వాళ్ళకి ఎటువంటి అమర్యాద కలిగించొద్దని చెప్పి భక్తి భావంతో వాళ్ళు వస్తారు కాబట్టి అదే భక్తి భావంతో వాళ్ళకి మళ్ళీ vemulawada వస్తే మళ్ళీ రావాలి, మళ్ళీ దర్శించుకోవాలి, ఇక్కడ పబ్లిక్ మంచి వాళ్ళని వాళ్ళతో మంచిగా మెలగాలని చెప్పి వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రోడ్డు భద్రత గురించి కూడా ఈ ఆటో వాళ్ళు రోడ్డుకు పక్కగా ఆపుకోవాలని చెప్పి వాళ్ళకు కూడా డ్రైవింగ్కి సంబంధించి కూడా సూచనలు చేయడం జరిగింది. పరిమితిని మించి ఎక్కువ ప్యాసింజర్స్ ఎక్కించుకునే వాళ్ళ మీద కేసులు కూడా పెడతామని కూడా వాళ్ళని హెచ్చరించడం కూడా జరుగుతుంది.